Welcome to Rajahamsa T V, నేను మీ శ్రీనివాస్ రెడ్డి. దీనికోసమే బాలయ్య ఎంత కష్టపడుతున్నాడా, అసలు దేనికోసం బాలయ్య అంతలా కష్టపడుతున్నాడా అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నందమూరి బాలకృష్ణ కొత్త చిత్రం అఖండ టూ సినిమా, ఇది పాన్ ఇండియా స్థాయిలో కూడా తీర్చిదిద్దడానికి అలాగే రిలీజ్ చేయడానికి ఎంతో కష్టపడుతున్నారు చిత్రబృందం. అయితే దీన్ని ఒక ప్రాపర్ హిందీ మూవీలాగా తీర్చిదిద్దారు కూడా. స్వయంగా బాలయ్య తన పాత్రలో రెండింటిని అంటే రెండింటికి హిందీ డబ్బింగ్ కూడా చెప్పుకున్నారు. అయితే సినిమా ఓవరాల్గా డబ్బింగ్ కూడా పక్కాగా చేశారు. ముంబైకి వెళ్ళి ఒక పెద్ద ఈవెంట్ పెట్టి సినిమాను ప్రమోట్ చేశారు కూడా. బాలయ్య హిందీ స్పెషల్ ఇంటర్వ్యూలు కూడా ఇచ్చేశారు. ఇంత కష్టపడితే అఖండ టూ హిందీ వర్షన్కు నార్త్ ఇండియాలో కేటాయించినటువంటి షోలు చూస్తే మాత్రం షాక్ అవ్వక తప్పదు. అంటే హిందీ సినిమాకు కేంద్ర స్థానం అయినటువంటి ముంబైలో అఖండ టూ హిందీ వర్షన్ కేవలం ఏడు షోలు మాత్రమే ఇవ్వడం గమనార్హం. అంటే రేపు పొద్దున సినిమా విడుదల కాకుండానే మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతంలో ఉన్నటువంటి షోలు స్టేటస్ ఇది. ఇక దేశ రాజధాని ఢిల్లీలో కేవలం నాలుగు షోలు మాత్రమే కేటాయించారు. అఖండ టూకు కోల్కతా, లక్నో లాంటి పెద్ద నగరాలు కేవలం ఒక్కొక్క షో మాత్రమే ఇచ్చారని కూడా చెప్పుకోవచ్చు. ఇక అహ్మదాబాదు, పూణే లాంటి నగరాల్లో పరిస్థితి ఇంకొంచెం బెటరు. అంటే అహ్మదాబాద్లో ఇరవై షోలు దాకా కేటాయించారు అఖండ సినిమాకి హిందీ వర్షన్కు. ఆ విధంగా ఇరవై షోలు ఇస్తే ఇక పూణేలో పదమూడు షోలు దాకా ఇచ్చారని కూడా చెప్పుకోవచ్చు. మొత్తంగా నార్త్ ఇండియా అంతటా లెక్క గడితే కనుక హిందీ వర్షన్లో అఖండ టూ హిందీ వర్షన్కు ఒక యాభై షోలు ఇచ్చి ఉంటే గొప్పని కూడా చెప్పుకోవచ్చు. దీంతో పోలిస్తే ఆయా నగరాల్లో ఇచ్చినటువంటి telugu షోలు కూడా అదే స్థాయిలో ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే అఖండకు ఓటీటీలో హిందీ ఆడియన్స్ నుంచి మంచి స్పందన అయితే వచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. అక్కడ ప్రేక్షకులు బాగా కనెక్ట్ అయ్యేటువంటి కథాంశంతో అఖండ టూను తీర్చిదిద్దారు కాబట్టి దీన్ని ప్రోమోలు అక్కడ వాళ్ళు బాగా ఆకట్టుకున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఆ రకంగా కనిపిస్తుంది. కానీ చివరికి చూస్తే ఈ సినిమా ఉత్తరాది ప్రాంతంలో నామమాత్రంగా స్క్రీన్లు, షోలు ఇచ్చారని, అలాగే రణ్వీర్ సింగ్ ఈ మూవీ దురంధర్ అదే రోజున కూడా రిలీజ్ అవుతుండడంతో అఖండ టూకు మైనస్ అయి ఉండవచ్చు అనేసి కూడా చెప్పుకోవచ్చు. మరి రిలీజ్ తర్వాత టాక్ కనుక బాగా వస్తే టాకును బట్టి స్క్రీన్లు, షోలు పెంచేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి మరి చూద్దాం. అఖండ టూ హిందీ వర్షన్లో కూడా మంచి వసూళ్ళు, మంచి ఘన విజయం సాధించాలని కూడా మనం కూడా కోరుకుందాం. బాలయ్య అభిమానులతో పాటుగా అందరూ అభిమానులు కూడా మన telugu సినిమాలు హిందీలో కూడా బాగా ఆడాలని, మంచి కలెక్షన్స్ రాబట్టాలని, ప్రపంచవ్యాప్తంగా కూడా telugu సినిమా ఖ్యాతి ప్రఖ్యాతి కూడా చెందాలని కూడా కోరుకునే ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ సినిమా ఎలా ఉండబోతుంది, బాలయ్య గారు హిట్ కొడతారా లేదా అనేది కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.